ఫరో దగ్గర పంపిస్తున్నావు, కానీ నా దగ్గర ఉన్న లోపం ఏమిటంటే మాట మాంద్యము గలవాడను, అంటే కొద్దిగా నత్తివాడు, అదే విధంగాను స్పీడ్గా మాట్లాడలేడు, కానీ ఏది పడితే అది మాట్లాడే గుణం లేదండి ఆయనలో, అటువంటి స్వభావం గలవాడు. కాబట్టి ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలే వినలేదు, మరి ఫరో ఎలాగింటాడు?
వినడు.
అందుకే నన్ను పంపొద్దు, వేరే ఎవరినన్నా పంపించు అన్నాడు. మరి అంత మునుపు నేనే ఇశ్రాయేలు విడిపించగలను అని నమ్మి విశ్వాసంతోనూ తన సొంత ప్రయత్నం కూడా చేసిన వాడే కదండి.
అవును.
అటువంటి వాడు దేవుని వద్ద ఏమి నేర్చుకున్నాడు? అక్కడ తను ఎటువంటి వాడు ఆయన దేవుని సన్నిధిలో నేర్చుకున్నాడండి. కానీ ఒట్టివాడు మట్టివాడు.
అటు.
దేవుని యొద్ద నేర్చుకోలేదనుకోండి, మనంతటి వాడు లేడనుకుంటాం.